అందరికీ నమస్కారం. 19వ పాశురం. అమ్మ ఆండాళ్ళు ఇందులో శ్రీకృష్ణుడిని, నీలాదేవిని మేలుకొలుపుతుంది.
కుత్తు విళక్కెరియ కోట్టుకాల్ కట్టిల్ మేల్ మెత్తన్న పఞ్చశయనత్తిన్ మేలేరి కొత్తలర్ పూంగుழల్ నప్పిన్నై కొంగైమేల్ వైత్తుక్కిడన్ద మలర్ మార్పా వాయ్ తిరవాయ్ మైత్తడంకణ్ణినాయ్ నీ ఉన్మణాళనై ఎత్తనై పోదుమ్ తుయిలెழ వట్టాయిగాణ్ ఎత్తనై యేలుమ్ పిరివాత్తగిల్లాయాల్ తత్తువమన్రు తగవేలోరెంబావాయ్.
గుత్తి దీపములు చుట్టూను వెలుగుచుండగా ఏనుగు దంతములతో చేయబడిన కోళ్లుగల మంచముపైనున్న చల్లదనము, మెత్తదనము, తెల్లదనము, ఎత్తు వెడల్పులు కలిగిన పాన్పుపై నెక్కి గుత్తులు గుత్తులుగా వికసించుచున్న పూలు తలలో ముడుచుకొనిన కేశపాశము గల నీలాదేవి యొక్క స్తనములపై గల తన శరీరమును ఆనుకుని పరుండి విశాలమైన వక్షస్థలము గల శ్రీకృష్ణ, నోరు తెరిచి మాట్లాడుము. కాటుక పెట్టుకొనిన విశాలమైన కన్నులు గల ఓ నీలాదేవి, నీవు నీ ప్రియుని ఎంతసేపు లేవనివ్వవు? ఇంత మాత్రము ఎడబాటు కూడా ఓర్వలేకుండుట నీ స్వరూపానికి నీ స్వభావమునకు తగదు. జై శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం.